హాయ్ అందరికీ, welcome back to my channel. So present నేను మీకు చూపిస్తున్నటువంటి ఈ ఆలయం కోదండ రామస్వామి ఆలయం, పేటమిట్ట గ్రామం, తల్పుల్పల్లి విలేజ్, పూతలపట్టు మండలం, సో చిత్తూరు డిస్ట్రిక్ట్ అనమాట. ఈ ఆలయానికి సంబంధించి నేను మీకు కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. సో ఈ ఆలయము ముఖ్యంగా మా చుట్టుపక్కల గ్రామాల్లో, అంటే మా ఊరు నుంచి ఈ ఊరికి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ కూడా ఉండదన్నమాట. By walk ten to fifteen మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. సో అంత దగ్గర అనమాట. మా ఊరికి చుట్టుపక్కల ఎక్కడా కూడా రాముల వారికి సంబంధించి ఇంత గొప్పగా ఆలయం అయితే లేదు. సో ఇది రీసెంట్గా కట్టారు, వెరీ రీసెంట్గా అంటే లాస్ట్ ఇయరే కట్టారనమాట ఈ ఆలయాన్ని. ఎంత బాగా కట్టారంటే అసలు నిజంగా చాలా అంటే చాలా బాగుంది ఆలయము. నేను ఇప్పటికీ సెకండ్ టైం వెళ్తున్నా. ఎప్పుడు ఊరికెళ్ళినా నేను ఇక్కడికి వెళ్తే వెళ్తానన్నమాట. చాలా దగ్గర కాబట్టి వాకబుల్ డిస్టెన్స్, మా పొలాల దగ్గర నుంచి కూడా చాలా దగ్గర ఇక్కడికి. సో ఆన్ the way అనమాట. మా పొలాల దగ్గరికి వెళ్తే అక్కడి నుంచి ఇంకా చాలా దగ్గర ఈ ఆలయానికి. సో చాలా అంటే చాలా బాగా కట్టారు. మా చుట్టుపక్కల విలేజెస్లో ఇంత బాగా ఇదే ఫస్ట్ అనమాట. ఇంత బాగా మంచిగా కట్టింది ఈ ఆలయమే అనమాట. ఇది ముఖ్యంగా ఎవరు కట్టారో తెలుసా? మనకు అందరికీ తెలిసిన ఒక ఎమ్మెల్యే ఉన్నారు కదా, గల్లా అరుణ కుమారి గారు, ఎక్స్ ఎమ్మెల్యే ఆమె చంద్రగిరి నియోజకవర్గానికి. వాళ్ళ ఊరన్నమాట ఇది పేటమిట్ట. సో గల్లా ఫుడ్స్ వాళ్ళదన్నమాట. గల్లా గల్లా వాళ్ళది ఇక్కడ ఫ్యా అమరాన్ బ్యాటరీస్ ఉంది కదా, ఆ కంపెనీకి పక్కనే ఆనుకొని కట్టారనమాట ఈ ఆలయాన్ని అయితే. సో ఈ ఆలయం పోతే మన సూపర్ స్టార్ కృష్ణ గారి కూతుర్ని గల్లా జయదేవ్ నాయుడు గారికి ఇచ్చి పెళ్లి చేసిన సంగతి అందరికీ తెలిసిందే. సో గల్లా జయదేవ్ నాయుడు గారు ఎవరు? గల్లా అరుణకుమారి గారి కొడుకు. సో వాళ్ళ ఊరన్నమాట ఇది. సో ఇక్కడ ప్రారంభోత్సవానికి అంటే కుంభాభిషేకం చేసినప్పుడు వాళ్ళందరూ కూడా వచ్చారు ఇక్కడికి. సో చాలా కోలాహలంగా ఎంత అద్భుతంగా చేశారో కుంభాభిషేకం కూడా. Almost one week ten days వరకు మంచిగా పూజలు అయితే నిర్వహించారు. సో ఇప్పటికీ కూడా ఆ చుట్టుపక్కల గ్రామాల వారందరూ కూడా రోజుకు ఒక్కరు చొప్పున నిత్య పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. సో ఏదో రకంగా అభిషేకం అని చెప్పి రోజు నిత్య పూజలు అయితే కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. పూ ఒక రెండు ఇద్దరు ముగ్గురు పురోహితులు అయితే అక్కడ ఉంటారనమాట. సో ఈరోజు మేము వెళ్ళిన రోజు పో వెళ్ళిన రోజు కూడా అక్కడ ఎవరో ఒక స్పెషల్ పూజలు అయితే నిర్వహించారు. సో మనం ఎంటర్ అవ్వగానే ఎదురుగా మనకి సీతారామ లక్ష్మణ సమేత హనుమ, లెఫ్ట్ సైడ్లో మనకి గణేష అండ్ కుడివైపు కృష్ణుల వారికి మందిరాలను అయితే కట్టారనమాట. సో ఎంత అద్భుతంగా ఉందంటే అబ్బా అసలు ఎంత పీస్ఫుల్ వాతావరణం, ఎంతసేపైనా అలా కూర్చుండి. సో పురోహితుల వారు ఇక్కడ ఏదో స్పెషల్గా పూజలు అయితే నిర్వహించారు, హోమం వేశారు, తర్వాత ప్రసాదాలన్నీ కూడా పంచారనమాట. సో చాలా అంటే చాలా పీస్ఫుల్గా అసలు ఆలయం అంటే ఇలా ఉండాలి, అంటే చాలా రష్గా లేదు. అయితే చాలాసేపు అలా కూర్చుండిపోయాము, మాకు రాబుద్దే కాలేదనమాట. అంత ప్రశాంతమైన వాతావరణము. సో ఈ ఆలయానికి ఒక రెండు కిలోమీటర్ల దూరం వెళ్తే మనకు అక్కడ ఒక మల్లేశ్వర స్వామి కొండ అయితే ఉందన్నమాట. అది కూడా చాలా విశేషము. ఎందుకంటే అక్కడ పిల్లలు లేని వారికి అక్కడ వెళ్ళి పూజ చేస్తే పిల్లలు పుడతారని చెప్పి మా చిన్నప్పటి నుంచి నేను వింటున్నాను. సో అది కూడా చాలా విశేషం. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ అనమాట. కొండ పైనకి ఎక్కాలి. సో రెండు రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళ మధ్యలో ఒక చిన్న దారు ఉంటుంది. లోపలికి వెళ్తే అక్కడ శివలింగం అన్నమాట. సో అది కూడా స్వయంభూ అనేసి చెప్తారు. నా చిన్నప్పటి నుంచి నేను అది వింటున్నాను. సో ఇక్కడ నుంచి కూడా మనకు ఆ కొండ కనిపిస్తుంది, నేను చూపిస్తాను చూడండి తర్వాత. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ అన్నమాట. సో ఇది ఇకపోతే ఇది కోదండ రామస్వామి ఆలయం అన్నమాట. ఇది రాముడు కోదండంతో ఉంటాడు కాబట్టి కోదండ రామస్వామి ఆలయం అన్నమాట. సో నేను చెప్పిన కొండ మల్లేశ్వర స్వామి కొండ అని చెప్పాను కదా, ఇదే అన్నమాట. సో అక్కడ మీకు కనపడుతుంది కదా పెద్ద రాళ్ళు రెండు. సో వాటి మధ్యలో ఒక చిన్న గుహలాగా ఉంటుంది, అక్కడ అన్నమాట శివలింగం ఉండేది. అంత పైనకి నడుచుకుని వెళ్ళి పూజలు అయితే చేస్తారు. చాలా విశేషమైన ఆలయం అది కూడా. సో ఇదొకటి, ఇదొక చిన్న వ్లాగ్ అనమాట. వ్లాగ్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe the channel. Thank you. Take care. Bye.